జనబేరి న్యూస్ కి స్వాగతం వైసీపీ పాలనలో టీటీడీని జగన్ దేవస్థానంగా మార్చారు రెండు పేల పంతొమ్మిది నుండి రెండు పేల ఇరవై నాలుగు వరకు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని జగన్ దేవస్థానంగా మార్చేశారని బీజేపీ నేతలు భానుప్రకాష్ రెడ్డి విమర్శలు చేశారు తిరుపతి క్లబ్ లో బానుప్రకాశ్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచ ప్రసిద్ది చెందిన టీటీడీని వైసీపీ పాలనలో భ్రష్ పట్టించారని దుయ్యబట్టారు తాము ప్రశ్నిస్తే తమను మతతత్వ పార్టీ బీజేపీ అని ప్రచారం చేస్తారన్నారు టీటీడీ పాలక మండలిలో ఎనబై ఐదు మందిని సభ్యులుగా వైసీపీ పాలనలో నియమించారని దీనిపై తాము కోర్టుకెళ్లగా యాభై రెండు మందిని న్యాయస్థానం సస్పెండ్ చేసింది పెరిగిందని గతాన్ని గుర్తు చేస్తూ వైసీపీ చేసిన తప్పులన్నీ ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో లో ఎండగట్టారు అలాగే వైకాపా క్రిస్టియన్ భావాలు కలిగిన పార్టీ కనుక స్వామివారి ప్రసాదాల్లో జంతువుల కొవ్వును నెయ్యిలో కల్తీ చేయడం వెనుక హిందువుల మనోభావాన్ని దెబ్బతీసేలా ఉందన్నారు ఇలా ఫ్యాన్ పార్టీ వారు ఎన్నో పాపాలు చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అంటారంటే వెంకటేశ్వర స్వామితో సరిసమైనటువంటి దేవదేవుడు కానీ ఆ క్షేత్రంతో సరిసమైన క్షేత్రం కానీ ఈ విశ్వంలోనే లేదని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి అలాంటి క్షేత్రం మీద అలాంటి క్షేత్రం పట్ల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక హిందూ వ్యతిరేక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గాయపడే విధంగా బాధపడే విధంగా వారు వ్యవహార శైలునింది మేము మాట్లాడితే బీజేపీ మతతత్వ పార్టీ అంటారు మేం మతతత్వ పార్టీ కాదు భగవంతుడికి ఎక్కడ అన్యాయం జరిగినా హిందువులకి ఎక్కడ అన్యాయం జరిగినా దేశానికి ఎక్కడ అన్యాయం జరిగినా మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ నేను మీ ద్వారా ఒకటి ప్రశ్నిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిదిలో మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత టీటీడీ ధర్మకర్తల మండలిని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎనభై ఒక్క మందితో ధర్మకత్తల మండలిని మీరు నియమించలేదా ఆ రోజు భారతీయ జనతా పార్టీ నేను పార్టీ అనుమతితో హైకోర్టుకు వెళ్ళిన కారణంగా యాభై రెండు మందిని కోర్టు సస్పెండ్ చేయడం జరిగింది మేము ఆ రోజు చెప్పడం జరిగింది ఇది తిరుమల తిరుపతి దేవస్థానాలా లేకపోతే మేమన్నా జగన్మోహన్ రెడ్డి దేవస్థానం అనుకున్నావా నీ ఊరిలో నీ గుడి ఉంటే అక్కడ ఎంతమంది ఏదైనా వేసుకో ఎనభై మంది కాకపోతే ఎనిమిది వందల మందిని వేసుకో మాకు అభ్యంతరం లేదని చెప్పాం అదైన తర్వాత రెండు వేల ఇరవై ఆగస్టులో స్వామివారి నిధుల్ని దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు స్వామివారి ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి రాష్ట్ర బాండ్స్లో ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం మీ ప్రభుత్వం చేయలేదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉంది ఐదు వేల కోట్ల రూపాయలు అదైన తర్వాత పూర్తిగా నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ధర్మకత్తల మండలిలో నియమించిన సభ్యుల్లో నేర చరిత్రలు ఉన్నటువంటి వారు లేరా నేర చరిత్రలు ఉన్న వాటి వారిని ధర్మకథల మండలి సభ్యులుగా మీరు నియమించలేదా అది కాకుండా నాణ్యమైన అన్నప్రసాదం అందించట్లేదని చెప్పి తరిగొండ అన్నగా అన్నప్రసాద కేంద్రంలో శ్రీవారి భక్తులు ధర్నా చేసింది వాస్తవం కాదా పవిత్రమైన లడ్డు మితులర తిరుమల క్షేత్రానికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనమైన తర్వాత అందరూ దర్శనం అయినా కాకపోయినా దర్శనమైనా కాకపోయినా అఖిలాండం దగ్గర మొక్కులు తీసుకొని స్వామివారి ప్రసాదం తీసుకొని అత్యంత పవిత్రంగా శ్రీవారి లడ్డుని భావిస్తారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రతిమగా శ్రీవారి లడ్డును భావిస్తారు అలాంటి లడ్డు నాణ్యత ఉద్దేశపూర్వకంగా మీరు అక్కడ అవుతున్నటువంటి నెయ్యిలో నాణ్యత లేకుండా మీరు ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు ఎవరి కోసం రాజీ పడ్డారు ఎందుకోసం రాజీ పడ్డారు కమిషన్ల కోసమా కమిషన్ల కోసం రాజీ పడ్డారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు సిగ్గుండాలి మాట్లాడతారు కరుణాకర్ రెడ్డి గారు అవాస్తవాలు మాట్లాడుతున్నామంట కమిషన్లు తీసుకునే నీకు కమిషన్లు తీసుకునే చైర్మన్ కి స్వామివారి గురించి కానీ శ్రీవారి గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు కోల్పోయాడు కరుణాకర్ రెడ్డి అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తోంది శ్రీవారి గురించి కానీ శ్రీవారి ప్రసాదం గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు కోల్పోయారు మీరు తమాషా అనుకుంటున్నారా నాణ్యమైన నెయ్యి సరఫరా జరగట్లేదు నువ్వు అధ్యక్షుడుగా ఉన్నావు ఏం చేసావయ్యా ఏ రోజైనా ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్లో వాస్తవాలు బయట పెట్టారా మీరు రోజుకి పదనాలుగు ట పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యి శ్రీవారి ప్రసాదానికి వినియోగిస్తారు మిత్రులారా రోజుకి దాదాపు పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యిని శ్రీవారి ప్రసాదం తయారీలో వినియోగిస్తారు అలాంటి సరఫరా చేసే వ్యక్తులు ఎక్కడి నుంచి చేస్తున్నారు ఎట్లా తెస్తున్నారు మీరు పరిశీలించే బాధ్యత మీకు లేదా దాదాపు తొమ్మిది సంవత్సరాలుగా ఈ ఎక్స్పోర్ట్ కమిటీ వారితోనే కొనసాగిస్తున్నారు ఏదైనా సరే ఎక్స్పోర్ట్ కమిటీ దయచేసి ఒక రెండు మూడు సంవత్సరాలకి మార్చేస్తే బాగుంటుంది తొమ్మిది సంవత్సరాలు అదే అధికారులతో ఈ నాణ్యత పరిశీలన మీద వారే కొనసాగుతున్నారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏ రోజైనా వారిని ఇన్వాల్వ్ చేశారా వారు చెప్పినట్టు సలహాలు సూచనలు మీరు పాటించారా ఐదు సంవత్సరాల్లో నెయ్యి మీద మీరు తీసుకుంటే ఏమిటి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది ఈరోజు వారు మాట్లాడుతున్నారు దీన్ని ఏదో రాజకీయం చేస్తున్నామంట ఏం రాజకీయం చేస్తున్నావయ్యా నువ్వు కాదా దేవస్థానాన్ని రాజకీయ పునరాస కేంద్రంగా చేసింది నువ్వు కదా దేవస్థానాన్ని ధనర్జ క్షేత్రంగా మార్చుకొని కమిషన్లు కొట్టింది సిగ్గుండాలి ఈరోజు మా మాట్లాడేదానికి మీకు కమిషన్లు టీటీడీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కమిషన్లు తీసుకున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కరుణాకర్ రెడ్డి అని చెప్పి భక్తులు భావిస్తున్నారు మేము మాట్లాడితే మా మీద ఒక నెల రోజులు ప్రెస్ మీట్లు పెట్టించారు వాళ్ళకి నెల రోజులు బాను అది చేసినాడు ఇది చేసినాడు నీకు చేతనైతే నిరూపించుకోవాలి నువ్వు ధర్మకర్తల మండల అధ్యక్షులుగా ఉన్నావు నీ చేతిలో పోలీస్ అధికారం ఉన్నింది నీ చేతిలో విజిలెన్స్ ఉన్నింది ఎదురునతో మాట్లాడితే వాళ్ళ మీద ఎదురుదాడి చేసేది అందుకనే ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడు ఆగ్రహం వెంకటేశ్వర స్వామి ఆగ్రహంతోనే నూట యాభై ఒక్కటి నుంచి పదకొండు స్థానాలకు ఓడిపోయారు మీరు పదకొండు స్థానాలకి ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడి ఆగ్రహం కూడా మీద ఎందుకంటే ఏ రోజు కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూ దేవాలయాలపై దాడులు హిందూ దేవతా విగ్రహాలు చెవు చెయ్యి ముక్కు నరికివేతలు పవిత్ర రథాలు దగ్నం చేయడం జరిగింది విజయవాడలో తేరుకున్నటువంటి రథానికి ఉన్నటువంటి ఆ వెండి నమూనాలు మాయమవడం జరిగింది అంటే మీ ప్రభుత్వం వచ్చినప్పుడే జరుగుతాయి అది కూడా పిచ్చివాళ్ళే చేస్తారు మిత్రులారా ఇవన్నీ పిచ్చివాళ్ళే చేస్తారు విడ్డూరం ఉంది ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు భగవంతుని మీద భక్తి వెంకటేశ్వర స్వామి పట్ల అపారమైన భక్తి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడుతూ శ్రీవారికి సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో నాణ్యత లోపించిన కారణంగా నాణ్యత పడిపోయింది మేము ఎన్డీఏ కూటమి అధికారులకు వచ్చిన తర్వాత ప్రక్షాళన తిరుమల నుంచి మొదలుపెట్టాం ఈరోజు నాణ్యమైన నెయ్యి తీసుకొని వచ్చి శ్రీవారి ప్రసాదంలో వాడుతున్నాం గతంలో ఎడివుల ఆయిల్స్తో పాటు కొన్ని అనిమల్ ఫ్యాట్ కూడా కలిసిందని చెప్పి వారు ఆందోళన చెందారు ఎస్ ఒక శ్రీవారి భక్తుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే మొదట శ్రీవారి వారు మేమందరం వెంకటేశ్వర స్వామి భక్తులం గోవింద భక్తులం గోవింద గోవిందుడి భక్తుడిగా మేము ప్రశ్నిస్తున్నాం అనేక పర్యాలు ప్రశ్నించడం జరిగింది టీటీడీ ఆస్తుల్ని కలెక్టర్ కార్యాలయం తీసుకుంది వాస్తవం కదా జగన్మోహన్ రెడ్డి గారు టీటీడీ పద్మావతి నెల ఎవరి కోసం కట్టారు భక్తుల కోసం కట్టింది దాన్ని మీరు కబ్జా చేస్తారు ఎస్వి హై స్కూల్ మీరు కబ్జా చేస్తారు ఏంద ఏం జరుగుతుంది ఇక్కడ కాబట్టి జరిగినటువంటి అపచారం మహాపచారం ఇది అపచారం కాదు మహాపచారం స్వామివారి పట్ల ఏ రోజు చిత్తశుద్ధి లేదు కానీ మేము వ్యక్తిగతంగా మాట్లాడకూడదు కానీ సమయం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం శ్రీవారి బ్రహ్మోత్సవాలకి సాంప్రదాయ పద్ధతిలో పట్టు వస్త్రాలు సమర్పించేదానికి దంపతులకు రావాలి ఏ రోజైనా వచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఏ రోజైనా ప్రశ్నించావు కరుణాగర్ గారు అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు రావాలి ఇక్కడ సాంప్రదాయాన్ని పాటించాలి మీరు దంపతులతో వస్తే బాగుంటుందని చెప్పి ఏ రోజైనా మీరు ప్రశ్నించారా ఈరోజు ఎగిరి ఎగిరి పడుతున్నారే సుబ్బారెడ్డి గారు కూడా సుబ్బారెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారే ఏ రోజైనా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించారా అప్పుడు ముఖ్యమంత్రి గారిని ఒకవేళ ముఖ్యమంత్రి రాక రాలేకపోతే ఎండోమెంట్ మినిస్టర్ రాష్ట్ర దేవాదాయ ధర్మదయ శాఖ మంత్రి పట్టుబస్సులు సమర్పించే అవకాశం ఉంది కదా ఎందుకు సమర్పించలేదు అంటే భగవంతుడి మీద నమ్మకం విశ్వాసం లేకుండా కేవలం ఫోటో షూట్ కోసం హిందూ ఓట్ల కోసం మీరు వచ్చారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు మీరు చేసిందంటే ఐదేళ్ళు చేసి అవినీతి అక్రమాలు అరాచకాలు చేసి ఈరోజు మేము అన్యాయాన్ని బయట పెట్టుకుంటే మా మీద పడి ఏడుస్తారా ఈరోజు పూర్తి స్థాయిలో రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ టీటీడీలో జరిగినటువంటి అన్ని అవకతవకల మీద విచారణ చేపట్టింది వాస్తవాలు తొందరలోనే ప్రజల ముందు పెట్టబోతున్నాం శ్రీవారి భక్తుల ముందు పెట్టబోతున్నాం ప్రాథమిక నివేదికలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పి వినికిడుంది ఐదు వందల కోట్ల రూపాయలు ఏ రోజు లేదు స్వామివారి టీటీడీ చరిత్రలో తిరుమల తిరుపతి దేవస్థానాల చరిత్రలో ఏ రోజు లేదు అంతేకాకుండా ఇంకో దారుణమైన సంఘటన రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెలలో ఒక అజ్ఞాత భక్తుడు తమిళనాడు భక్తుడు సమర్పించినటువంటి ఒక బంగారు కిరీటాన్ని మిత్రుల బంగారు కిరీటాన్ని ఎందుకు తొమ్మిది నెలలైనా రిసిప్ట్ ఇచ్చారు అంటే స్వామివారి ఆభరణాల మీద కూడా అనుమానాలు ఉన్నాయి తొమ్మిది నెలల తర్వాత దీని మీద పూర్తి స్థాయిలో లోతుగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది ఏదంటే ఆభరణం ఇచ్చేటప్పుడే రిసిప్ట్ ఇవ్వాల్సిన బాధ్యత టెంపుల్ అథారిటీ మీద ఉంటుంది ఆలయ అధికారుల మీద ఉంటుంది ఎందుకు దాచారు ఎవరు దాయం అన్నారు ఎవరు దాయం అన్నారు ఎందుకు దాచారు ఎందుకు ఇప్పుడు విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని రిసిప్ట్ ఇచ్చారని చెప్పి భక్తుల నుంచి మాకు ఫిర్యాదులు వస్తున్నాయి ఆభరణాల విషయం కూడా తొందరలోనే పూర్తి వివరాలతో మీ ముందు నిన్న జరిగినటువంటి సంఘటన ఈ నెయ్యి మీద జరిగినటువంటి సంఘటన మీద ఖచ్చితంగా రాబో రోజుల్లో దీని మీద లోతుగా విచారణ జరిపించి బాధితుల్ని నిర్లక్ష్యంగా వివరించినటువంటి అధికారి మొత్తం అక్కడ జేఈఓ ఒకరు ఉండాలి జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి ఉండాలి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు ఒక వ్యక్తి చేతిలోనే పూర్తి అధికారాన్ని పెట్టి ధర్మారెడ్డి గారి చేతుల్లో పూర్తి అధికారాన్ని పెట్టి ఏకచక్రాధిపత్యే మారుగా అక్కడ తిరుమలలో మొత్తం ఒకటే శాసించలేదా అది తప్పు కదా మీరు అడిగారా జగన్ కరుణాకి రెడ్డి గారు అయ్యా ఇది రుండాలి అధికారులు నేను చైర్మన్ ఉన్నా ఇది చెప్పండి అని చెప్పి ఏ రోజైనా ముఖ్యమంత్రి గారిని అడిగారా ఏ రోజు అడగలేదే ఈరోజు మేము న్యాయం గురించి మాట్లాడుతుంటే భక్తులకు జరిగినట్టు అన్యాయం భగవంతుడి పట్ల జరిగిన అపచారం గురించి మాట్లాడుతుంటే మీరు మీ మా మీద ఎగిరి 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 పడతారు ఇది మంచిది కాదు ఇప్పుడే ట్వీట్ చూస్తారు శర్మిలమ్మ ట్వీట్ దేశభక్తి లేదు స్వామి భక్తి లేదు మీ నాయకుడు విదేశాలకు వెళ్ళి భారతదేశం గురించి అవహేళనగా మాట్లాడతారు స్వామి మీద భక్తి లేదు మీరు మాట్లాడతారు ఏందండి ఫస్ట్ మీ కథ మీరు చూసుకోండి మళ్ళీ మా కథ మీరు మాట్లాడతారు శర్ములమ్మ మీరు కథ మీరు చూసుకొని మళ్ళీ మా కథ మీరు మాట్లాడతారు వాస్తవాలు తెలియకుండా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ షర్మిళ గారికి కూడా హెచ్చరిస్తా ఉంది అసలు ఒక వ్యక్తి చేతిలో మొత్తం టీటీడీ సంస్థను పెట్టేశారు కదా ఆయనే క్వాలిటీ కంట్రోల్ ఆయనే ఇంజనీరింగ్ ఆయనే శానిటే శానిటేషన్ డిపార్ట్మెంటు ఆయనే జేఈఓ ఆయనే డిఫ్టీఓ ఆయనే కాబట్టి మొత్తం వ్యవస్థను నిర్వీర్యం చేశారు ఐదు సంవత్సరాల కాలంలో తిరుమల క్షేత్రాన్ని పూర్తిగా రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారు ఒక ఆధిపత్య పో ఒక వ్యక్తిని పెట్టుకొని తమ పార్టీ కార్యక్రమాలకు అడ్డాగా తమకున్నటువంటి కేసుల్ని ప్రభావితం చేసేదానికి టీటీడీని కూడా అడ్డం పెట్టుకున్నారని చెప్పి అనేక ఫిర్యాదులు ఉన్నాయి గతంలో కూడా మనకు ఆరోపణలు రావడం జరిగింది ఒక జడ్జికి ఏదో విలువైనటువంటి వస్తువు ఇస్తే దాన్ని వారు రిజెక్ట్ చేశారు తీసుకుని వారిని అధిక అధికారిని అరిచారని చెప్పి చాలా ఉన్నాయి సంఘటనలు ఇంకా మేము కానీ అన్ని వాస్తవాలు బయటపెడితే భక్తులు ఎక్కడ ఆందోళన ఆవేదన చెందుతారని చెప్పి మేము చాలా విషయాలు బయట చెప్పట్లేదు రాబో రోజుల్లో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి మేము పూర్తి ఆధారాలతో పాటు అందించబోతున్నాం ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు జైలుకి పంపించే రోజు దగ్గరలోనే ఉన్నాయి మిత్రులారా అందుకనే దాంట్లో లోతుగా విచారణ చేస్తే వాస్తవాలు వస్తాయి లోతుగా విచారణ చేస్తే ఖచ్చితంగా వాస్తవాలు వస్తాయి తమిళనాడు ఇచ్చినటువంటి భక్తులకి ఆలస్యంగా రసీద్ ఇచ్చారు అసలు వితౌట్ రసీడ్ ఒక ఆభరణం చిన్న ఒక గ్రామ ఆభరణం కూడా తీసుకునేట్లేదు మిత్రులారా ఒక్క గ్రాము ఆభరణం కూడా తీసుకునే అధికారం టీటీడీ అధికారులకు లేదు అంటే ఇలాంటి ఆభరణాలు ఎన్ని ఎన్ని అయ్యాయి ఎన్ని దానికి రసీదీ లేదు ఎంతమంది ఇచ్చారు ఎందుకనే భక్తుల ఆందోళన చెందారని చెప్పి మేము చాలా విషయాలు మేము మాట్లాడలేము రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెల కూడా చెప్తున్నాం మేము ఖచ్చితంగా లోపకారి ఒప్పందాలు ఉన్నాయి దీంట్లో వాటాలు కోటాలు అన్నీ చేసుకున్నారు కాబట్టి అందుకనే చెప్తున్నాం కదా టిటిడి ధర్మకర్తల మండలి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అప్పుడు తీసుకుంటే వివాదాస్పద నేనే దాని మీద అధ్యక్షుల మీద అప్పటి ఈవో మీద క్రిమినల్ ఛార్జెస్ నమోదు చేయాలి లేకపోతే ఖచ్చితంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించి ప్రైవేట్ కేసు కేసు చేసేదానికి కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది న్యాయపరంగా తిరుమల రక్షణ కోసం మేము ఖచ్చితంగా పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం విజయసాయి రెడ్డి అంటే ఏటు వారి మాటలు కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉందండి ఏ రోజు ఏదోదో మాట ట్వీట్లు ఏదోదో చేస్తుంటారు ఆయన వారి మాటలు పట్టించుకున్నారు మా వంద రోజుల పాలన ప్రజా పాలన ఆ ఐదు సంవత్సరాల పాలన ప్రజా కంటక పాలన ఐదు సంవత్సరాలు ప్రజా కంటక పాలన చేశారు కాబట్టి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు వంద రోజుల్లో మా ఇండియా కూటమి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన మా మూడు పార్టీల కూటమి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కష్టాలు ప్రజల నష్టాలు తెలుసుకొని మన వరదల్లో దాదాపు వరద బాధితుల కోసం వారితోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉండటం జరిగింది భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అంతా ప్రజల మధ్య ఉండి వారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మా సత్యకుమార్ గారు కానీ మా మంత్రులు కానీ మా ఎమ్మెల్యేలు కానీ అందరూ ప్రజలతో ఉన్నారు గాల్లో తిరిగే సీఎం ఐదు సంవత్సరాలు చూ చూశారు మీరు గాలిలో తిరిగే సీఎంని మీరు ఐదు సంవత్సరాలు చూస్తారు నేల మీద నడిచే సీఎంని మనం ఇప్పుడు చూస్తున్నాం అంటే పద్నాలుగు సంవత్సరాలు తిరిగా మేము మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తున్నారు అందుకనే కదా ఆ సీఎంని జగన్మోహన్ రెడ్డి గాల్లోనే పెట్టేశారు ఈ రోజు ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకు ఇచ్చారంటే మా మీద నమ్మకం విశ్వాసం ఈ వంద రోజులు పూర్తిగా ప్రజల కష్టాలు తెలుసుకొని పనిచేస్తున్నాం ప్రజలు ఇష్టాలు తెలుసుకొని పనిచేస్తున్నాం ప్రజల కష్టాలు గాలికి వదిలేసి గాలికి తిరిగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాబట్టి విజయసాయి రెడ్డి గారు మీ మాజీ ముఖ్యమంత్రిని అడగండి మా మా అడిగిన మమ్మల్ని అడిగిన ప్రశ్ని ఖచ్చితంగా మీ రివర్స్ ఇయ్యం అది ఆయన అడిగితే ఖచ్చితంగా ఆయన సమాధానం చెప్తారని చెప్పి మేము భావిస్తున్నాం ఓకేనా థ్యాంక్ యూ నా ఏమన్నా అందరూ శ్రీవారి ప్రసాదం తిందాం